డిసెంబర్ ఐదున పదికి పైగా సినిమాలు ఒకే రోజున విడుదలవుతూ బాక్సాఫీస్ వద్ద భారీ పోటీకి తెరతీశాయి. బాలకృష్ణ 'అఖండ రెండు', మమ్ముట్టి 'కళంకావల్', రణబీర్ కపూర్ 'ధురందర్' వంటి పాన్ ఇండియా చిత్రాలు ఈ వార్లో ఉన్నాయి. విభిన్న జానర్ల ఈ సినిమాల్లో ఏది గెలుస్తుందో చూడాలి. మలయాళం, తెలుగు, తమిళం, హిందీ భాషల్లో బాలకృష్ణ, మమ్ముట్టి, రణబీర్ కపూర్ వంటి స్టార్ల సినిమాలు ఒకే రోజున విడుదలవుతుండటంతో బాక్సాఫీస్ దగ్గర భారీ పోటీ నెలకొంది. నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబినేషన్లో వస్తున్న 'అఖండ రెండు' సినిమా డిసెంబర్ ఐదున థియేటర్లలోకి రానుంది. ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. బాలయ్య అఘోరాగా మరోసారి కనిపించనుండటంతో బాక్సాఫీస్ బ్లాస్ట్ అవ్వడం ఖాయం అంటున్నారు అభిమానులు. మమ్ముట్టి, వినాయకన్లు ప్రధాన పాత్రల్లో నటించిన 'కళంకావల్' చిత్రంపై మలయాళ ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. ఇది డిసెంబర్ ఐదున విడుదల కానుంది. ఏడు పదులు దాటిన వయస్సులో కూడా తగ్గేది లేదంటున్నాడు మమ్ముట్టి. రణబీర్ కపూర్ 'ధురందర్', కార్తీ 'వా వాతియార్' వంటి పెద్ద చిత్రాలు కూడా డిసెంబర్ ఐదున విడుదలవుతున్నాయి. ఈ సినిమాల రిలీజ్ పాన్ ఇండియా స్థాయిలో పోటీని మరింతగా పెంచబోతోంది. అఖండ రెండు యాక్షన్, ధురందర్ స్పై థ్రిల్లర్, ఫైవ్ నైట్స్ ఎట్ ఫ్రెడ్డీస్ రెండు హారర్. ఇలా విభిన్న జానర్ల సినిమాలు ఒకే రోజున ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఇంత పోటీని తట్టుకుని నిలబడే సినిమాలు ఏవి? భారీ అంచనాలు ఉన్న అఖండ రెండు లాంటి సినిమాలు రిజల్ట్ ఎలా ఉండబోతోంది అనేది చూడాలి. మొత్తానికి డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకు వస్తున్న ఈ భారీ చిత్రాల బాక్సాఫీస్ యుద్ధం ఉత్కంఠగా మారింది. బాలయ్య అఖండ రెండుతో పాటు ఇతర స్టార్ల సినిమాలు ఎలాంటి ఫలితాలను అందుకుంటాయో వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.